హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు స్పైసీ ఫుడ్డేనా అని ఈసారి sweet ట్రై చేద్దాం అనుకున్నా. ఇంట్లో చూస్తే ఏం లేవు. సరే అని మా దగ్గరలో ఉన్న స్టోర్కి వెళ్ళినాం. ఏం చేద్దామని చూడగా చూడగా గులాబ్ జామ్ కనిపించింది. పదండి ఇంటికి వెళ్ళి చేసేద్దాం. గులాబ్ జామ్ ఈజీగా అండ్ ఫాస్ట్గా ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్ని తీసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా పాలు వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. పాలకు బదులుగా హాట్ వాటర్ కూడా వేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది రావాలి. కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో బాల్స్ని చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ చేసుకోండి, ఎక్కువ తినచ్చు, తిన్నట్టు ఉంటుంది. నాకైతే 1-2 తింటే తిన్నట్టే ఉండదు. మీరు కూడా ఇంతేనా కామెంట్ చేయండి. బాల్స్ చేసుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇదే టైంలో ఇంకో స్టవ్ మీద ఒక గిన్నెలో 2 కప్పుల షుగర్ని వేసుకొని 3 కప్పుల వాటర్ని వేసుకొని పాకం వచ్చేదాకా బాయిల్ చేసుకోవాలి. పాకం వచ్చే ముందు కొద్దిగా యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బాల్స్ని వేసుకొని కలుపుకోవాలి. ఒక 1 అవర్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తినడమే. అంతే, గులాబ్ జామ్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.